నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు దోహదపడతాయని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు. నిర్మల్ జిల్లా కుంటాల మండలంలోని అంబుగాం గ్రామంలో సోమవారం సాయంత్రం నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులో కలెక్టర్ పాల్గొన్నారు. ప్రజలతో ముఖాముఖి మాట్లాడి వారి భూ సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భూభారతి చట్టం ద్వారా భూ రికార్డులలో తప్పులన్నీ సరిచేసి భూమిపై యజమానులకు పూర్తి హక్కులు కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. కుంటాల మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని తెలియజేశారు. గ్రామాలు తమ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకురాగా కలెక్టర్ వెంటనే స్పందించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పంచాయతీ కార్యదర్శి లేనందున ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు చెప్పగా రేపటిలోగా కార్యదర్శిని నియమిస్తామని తెలియజేశారు. రెవెన్యూ సదస్సుకు ఎక్కువ మంది ప్రజలు హాజరు కావడం పట్ల కలెక్టర్ సంతోషం వ్యక్తం చేశారు. గ్రామస్తులను అభినందించారు.
మన దాటుతాం. ఓకే, మీది వేరే ఇంకా చాలా సమస్య ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా అది కూడా మనం వింటాము. మీ ఇష్యూస్ ఏదో ఉంటేనే, ఎంతవరకు మన పరిధిలో ఉంటేనే మన డెఫినెట్గా చేస్తాం. మన పరిధి దాటాలి కూడా మన దాటుతాం. ఓకే, సో.